ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను తెలంగాణ స్పెషల్ సర్వపిండి తయారు చేస్తున్నానండి. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చినాక ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని ఈరోజు నేను సర్వపిండి చేస్తున్నానండి. సర్వపిండి అంటే తెలంగాణ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయినా హెల్దీగా, ఆయిల్ అది ఎక్కువ ఉండదు కదా, అందుకనే సొరకాయతో చేస్తున్నానండి నేను. సొరకాయని మనం కొబ్బరి తురుముకుంటాం కదా, దాంతో ఇలా తురుముకొని వేసుకోవాలండి. బియ్య పిండి కొలత ఏం లేదండి, మనకు నచ్చినంత తీసుకోవచ్చు. శనగపప్పుని ఒక 2 గంటల సేపు ముందే నానబెట్టుకున్నాను. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు ఇలాగ సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. సొరకాయ తురుము, శనగపప్పు, ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకుని ఇలాగ తుంచుకొని వేసుకోవడమే. ఇందులోకి కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసుకుందాం అండి. నేను అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్ లాగా చేసుకున్నాను. పేస్ట్ కాదు, కచ్చాబచ్చగా కొంచెం ముద్దలాగా చేసుకున్నాను. ఇది టేస్ట్ ఇస్తుందండి దీనికి. ఇగోండి కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి నువ్వులు, పల్లీలు ఉంటాయి కదండి, పల్లీలు కూడా వేపుకొని కచ్చా బచ్చా దంచుకుంటే చాలా బాగుంటుంది. ఇగోండి కొంచెం కలర్ రావడానికి కొంచెం పసుపు, రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుందామండి. ఇవన్నీ కలిసిపోయేటట్టు కలుపుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళు పోసుకొని కలుపుకున్నాం అనుకోండి, దోశ పిండిలాగా అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ కలుపుకోవాలి. ఇలాగా మొత్తం కలిపేసుకొని ఎలా కలుపుకోవాలంటే మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలానే కలుపుకోవాలండి. ఇవి గారెల్లా కూడా వేసుకోవచ్చండి. గారెల్లాగా వేసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుతుంది కదా, అంత ఇది ఉండదు కదా. అందుకని నేను సర్వపిండికి ఎక్కువ ఆయిల్ అది పడదు కదా, చాలా హెల్దీ, బాగుంటుంది. ఇలాగా నీళ్ళు పోసుకున్నాను, నువ్వులు కూడా వేసుకున్నాను. నేను ఇందాక నువ్వులు వేసుకోవడం మర్చిపోయినా, ఇప్పుడు వేసినాను. మీకు కావాలంటే పల్లీలు కూడా వేపుకొని కచ్చాబచ్చా దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. నువ్వే వేసాను, ఇగోండి చూపిస్తాను కదా ఇలాగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందు మీద ఆయిల్ పోసుకొని దీన్ని పొయ్యి మీద పెట్టొద్దండి. స్టవ్ మీద పెట్టకముందే మనం ఆయిల్ పూసుకొని ఇలాగ ఉల్లిపాయతోని మొత్తం నూనెంతా పెనమంతా ఇలాగ దోశకి మనం పెన్నమంతా ఆయిల్ ఎలా పూస్తామో అలా పూసుకొని మనకు కావాల్సినంత సైజులో ముద్ద తీసుకొని దాన్ని ఇలాగా పల్చగా చేసుకోవడమే. ఇలా పల్చగా దోశలా చేసుకొని కొంచెం కొంచెం నీళ్ళతోని తడి చేసుకొని, చెయ్యి తడి చేసుకొని ఇలా పల్చగా చేసుకొని దీనికి చిన్న చిన్న హోల్స్ పెడదాము. ఎందుకంటే ఈ హోల్స్ మధ్యలోనూ కొంచెం చిన్న చిన్న ఆయిల్ పోసుకు, ఎక్కువ కాదండి, ఇలాగ ఒక్కొక్క చుక్క పడేటట్టు ఇదే దీనికి ఆయిల్ ఇంకా ఎక్కువేం పోయాం. చాలా బాగుంటుందండి సర్వపిండి అయితే. ఇగోండి ఇలాగా. ఇప్పుడు దీని మీద ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకోవడమే. ఇది వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది కానీ చాలా టైం పడుతుందండి. 2 ప్యానలు పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను తర్వాత 2 ప్యానలు పెట్టి చేశాను, ఇంకా వీడియో తీయలేదు, ఇది ఒక్కటే తీసాను. ఇలాగా ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తిరిగేసుకుంటే నేను కొంచెం సిమ్లో పెట్టి చేస్తున్నానండి. ఇలా మళ్ళీ ఇంకొకసారి తిరగేసుకొని ఇంకో 2-3 నిమిషాలు కాల్చుకుంటే అయిపోతుంది. సర్వపిండి రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి.